ఈ రాసుల వారు చదువుల్లో ముందు ఉంటారు. మీరు కూడా ఉత్తమ విద్యార్థేనా చెక్ చేసుకోండి. కొందరు రాసుల ప్రకారం జీవితంలో ముందుకు వెళ్తారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అలానే కొన్ని రాసుల వారు చదువుల్లో రాణిస్తారు. ఆ రాసులు ఏంటో చూద్దాం. బాగా చదివే రాసుల వారు. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. ఆలోచన, అవగాహన సామర్థ్యం వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది రాసుల వారు చదువులో చాలా బాగా రాణిస్తారు. అయితే చదువు ఒక్కటే తెలివితేటలు కాదని అర్థం చేసుకోవాలి. కానీ ఈ కొన్ని రాసుల వారు అధ్యయనాలలో కూడా విజయవంతమవుతారు. ఏ రాసుల వారు ఉత్తమ విద్యార్థులు అని మీరు తెలుసుకోవచ్చు. మేషరాశి. మేషరాశి వారు చాలా తెలివైన వారిగా ఉంటారు. ఈ రాసుల వారు ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటారు. వారి మనసులో ఎప్పుడూ కొత్తదనం ఉంటుంది. ఈ రాశిచక్రం గుర్తులు వారి జీవితంలో సానుకూల విషయాలతో ముందుకు సాగుతాయి. వీరికి మంచి నాయకత్వ నైపుణ్యాలు ఉన్నాయి. వారు చాలా కష్టపడి పని చేస్తారు. చదువుతో వారి జీవితంలో మంచి స్థానానికి చేరుకుంటారు. తలపెట్టిన పనిలో విజయం సాధించిన తర్వాతే ఊపిరి పీల్చుకుంటారు. మిథున రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మెర్క్యూరీ జ్ఞానం గ్రహంగా పరిగణిస్తారు. మిథున రాశి స్థానికులు బుధుడు అధిపతి కాబట్టి చాలా తెలివైనవారు, ప్రతిభావంతులు. తెలివితేటలు ఉండడం వల్ల చదవడం, రాయడంలో చాలా నేర్పరి. వారి అద్భుతమైన తెలివితేటల కారణంగా విద్యారంగంలో విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిథున రాశి వారు బుద్ధిమంతులు. వీరు తమ తెలివితేటలతో ఏ పనినైనా చేయగలరు. కన్యారాశి. ఈ రాశి వారికి కూడా బుధుడు అధిపతి. వీరు తెలివైన వారు, బాగా చదవగలరు. అన్ని విషయాల గురించి జ్ఞానం సంపాదించడం వారికి ఇష్టమైన వాటిలో ఒకటి. ప్రతి రంగంలోనూ ఆసక్తి ఎక్కువ. ఈ రాశి వారికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ. ఈ రాసుల వారు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా ఆలోచిస్తారు. నాయకులు అన్ని రంగాలలో సాధించగల ధైర్యం కలిగి ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వ్యక్తులు చాలా తెలివైన వారు, దూకుడుగా ఉంటారు. వృశ్చిక రాశివారు చాలా స్పష్టమైన మనస్సు కలిగి ఉంటారు. లోతైన ఆలోచన తర్వాత అన్ని పనులను చేస్తారు. ఈ రాశిచక్రం గుర్తులు స్వతంత్ర జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. దానికోసం కష్టపడి తమ స్వంత విధిని రూపొందించుకుంటారు. తమ జీవితాలను మార్చుకోవడానికి చదువును ఆయుధంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వారి జ్ఞాపక శక్తి చాలా వేగంగా ఉంటుంది. వారి తెలివితేటల వల్ల ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. కుంభరాశి. కుంభరాశి వారు సహజంగా చాలా తెలివైనవారు. ఈ రాసుల వారు అధిక ఐక్యూని కలిగి ఉంటారు. వారు కొత్త విషయాలను తెలుసుకోవడం, వాటి గురించి అధ్యయనం చేయడం ఇష్టపడతారు. ఏదైనా పరీక్షకు ముందు విషయాలను బాగా అర్థం చేసుకోవడం వీరికి అలవాటు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశి వారు మొండి పట్టుదల కలిగి ఉంటారు. వారు ఏమి చేయాలని నిర్ణయించుకున్నారో అది పూర్తి చేసిన తర్వాత మాత్రమే తదుపరి పనిని ప్రారంభిస్తారు. ప్రతి సబ్జెక్టును బాగా అర్థం చేసుకోగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఈ రాసుల వారు పుస్తకాలను ఇష్టపడతారు. చురుకైన తెలివితేటల వల్ల ఇతరుల కష్టాలను సులభంగా అర్థం చేసుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.